Errabelli Dayakar రావుపై ఎమ్మెల్యే kadiyam srihari ఫైర్ అయ్యారు. పాలకుర్తి ఓటర్ల దెబ్బకు దయాకర్రావు మైండ్ బ్లాక్ అయిందని విమర్శించారు. పాలకుర్తి కాంగ్రెస్ సన్నాహక సమావేశంలో కడియం ఈ వ్యాఖ్యలు చేశారు. యశస్విని రెడ్డి దెబ్బకు ఎర్రబెల్లి చిన్న మెదడు చిట్లిందని ఎద్దేవా చేశారు. అందుకే ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదన్నారు. తాము ఆ ఓటమిని ఊహించలేదని, ఎర్రబెల్లి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారన్నారు.
దయాకర్రావు మైండ్ బ్లాంక్ అయిపోయింది. యశస్విని రెడ్డి గారి దెబ్బకు చిన్న మెదడు చిట్లిపోయింది. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. అంతకుముందే సరిగా మాట్లాడరాదు. యశస్విని రెడ్డి కొట్టిన దెబ్బకు ఏం మాట్లాడాలో బిత్తిరి బిత్తిరి మాట్లాడుతున్నాడు అంతా. మేమైతే ఊహించలే ఆ ఓటమి మామూలు ఓటమా, ఆత్మహత్య చేసుకునేంత పరిస్థితి తీసుకొచ్చింది మీరు అందరు. కొత్తగా రాజకీయాలకు వచ్చిన యశస్విని రెడ్డి ఓటమి ఎరగని నాయకునని చెప్పుకునే వ్యక్తిని మళ్ళీ పాలకుర్తి పొలిమేరలకు రావద్దు అని చెప్పి బ్రహ్మాండమైన గెలుపును మీరు యశస్విని గారికి ఇచ్చారు. నిజంగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.